పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు పవిత్ర నామమున ఈనాటి సువిశేష సందేశ ధ్యానమునకు సాదరంగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించినటువంటి సువిశేషము లూకాగారి సువార్త పదిహేనవ అధ్యాయము ఒకటో వచనం నుంచి పదవ వచనం వరకు. ఈరోజుటి ప్రధాన వాక్యము, ఇతడు పాపులను చేరదీసు వారితో కలిసి భుజించున్నాడు. లూకాగారి సువార్త పదిహేనవ అధ్యాయము రెండవ వచనము. గౌరవ సహోదరి సహోదరులారా, ఈరోజు సువిశేషంలో క్రీస్తు ప్రభువు తనను గొర్రెల కాపరిగా పోల్చుకుంటున్నారు. మరి గొర్రెలు ఎవరు అని ప్రశ్నించుకుంటే, గొర్రెలు ఆ రోజు ఆ సందర్భాన్ని బట్టి గొర్రెలను ఇజ్రాయెల్ ప్రజలుగా క్రీస్తు ప్రభు పోలుస్తున్నారు. ఆ గొర్రెలను రెండు రకాలుగా విభజిస్తున్నారు. అవి ఏమిటంటే తప్పిపోయిన గొర్రెలు మరియు తప్పిపోని గొర్రెలు. అయితే తప్పిపోని గొర్రెలు పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు. ఎందుకు సుంకరులు తప్పిపోయిన వారుగా క్రీస్తు ప్రభు పోలుస్తున్నారు అని మనం పరిశీలించినట్లయితే, ఎందుకంటే వారు రోమన్ చక్రవర్తులకు పన్నులు వసూలు చేస్తూ ఆ వసూలు చేయటంలో వారు అవసరం మరియు అవకాశాన్ని బట్టి ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా తమ హస్తవాసిని చూపించేవారు. ఆ మార్గంలో పేద ధనిక అను తారతమ్యం లేకుండా, మన భాషలో చెప్పాలంటే ముక్కుపిండి వసూలు చేయటం. వాస్తవానికి వారు అలాగనే చేసేవారు. అందువలన వారిని మిగిలిన యూదులు వీరిని సమాజ వ్యతిరేకులుగా భావించారు. అలా అని అందరూ అలా ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా అవినీతి పరులుగా ఉంటారని కాదు, వారిలో మంచివారు ఉన్నారు. ఉదాహరణకి లేవీయుడైనటువంటి మత్తయి మరియు సమరయ స్త్రీ, క్రీస్తు ప్రభువుకు కృతజ్ఞతలు తెలిపినటువంటి కుష్ఠరోగి, వీరిని మనం మంచి సమరయులుగా పరిగణించవచ్చు. అంతేకాకుండా ఒకసారి యేసుక్రీస్తు ప్రభువు సమరయ గ్రామం గుండా కూడా ప్రయాణించారు. ఈ విషయాన్ని మనం లూకాగారి సువార్త తొమ్మిదవ అధ్యాయము యాభై రెండు యాభై మూడు వచనంలో చదువుతాం. మరియు జక్కయ్య, పాపిగా ఉన్నటువంటి ఈ జక్కయ్య అబ్రహాం కుమారుడు. లూకాగారి సువార్త తొమ్మిదవ అధ్యాయము ఒకటో వచనం నుంచి పదవ వచనము యేసుక్రీస్తు ప్రభువే ఈ విషయాన్ని అంటారు. ఈ యొక్క జక్కయ్యని కనుగొన్న సమయంలో లూకాగారి సువార్త తొమ్మిదవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాల్లో ఇలా ఉంది. ఈరోజు సువిశేషంలో చెప్పబడిన విధముగా మనిషి కుమారుడు తప్పిపోయిన దానిని వెతికి రక్షించుటకు వచ్చి ఉన్నాడు అని క్రీస్తు ప్రభు అంటారు. ఈ విషయాన్ని మనం ఈరోజు సందేశంతో పోల్చుకుంటే, యేసుక్రీస్తు ప్రభు ఇజ్రాయేల్ ప్రజల్లో తండ్రి దేవుని నుండి తప్పిపోయిన వారిని తిరిగి రక్షించిన విధముగా ఈరోజు సువిశేషం క్రీస్తు ప్రభు క్రైస్తవులను కూడా తిరిగి రక్షించాలి అని చెప్తుంది. అయితే ఈ రక్షించవలసింది అన్యులను కాదు.
క్రైస్తవులనే రక్షించాలి అని చెప్తుంది. ఇంతకీ ఎవరు ఆ తప్పిపోయిన గొర్రెలు లాంటి క్రైస్తవులు అంటే, వారు ప్రతి ఆదివారము దేవాలయంకు వెళ్తారు, కానీ తోటివారిని క్షమించే గుణం ఉండదు. తాగుడు మత్తుకు బానిసలై ఉంటారు. తోటివారిపై ఈర్ష్య ద్వేషాలు కలిగి ఉంటారు. అప్పులు తీసుకొని తిరిగి ఎవరు. అన్నదమ్ములు అక్క చెల్లెండ్ల మధ్య సఖ్యత ఉండదు. ఎదుటివారిని ద్వేషిస్తూ దూషిస్తూ ఉంటారు. అత్తామామలను గౌరవించరు. అన్నిటికన్నా ప్రధానంగా ఒకే సంఘంలో స్థిరంగా ఉండరు. అన్యుల కన్నా హీనంగా దుష్ట ప్రవర్తనను కలిగి ఉంటారు. మోసపూరిత ఆలోచనలు కలిగి ఉంటారు. కుటుంబ విధానం వెండితెర కల్చర్ను కలిగి ఉంటారు. కావున గౌరవ సహోదరి సహోదరులారా, వీరంతా క్రైస్తవులుగానే ఉంటూ తప్పిపోయిన గొర్రె తన కళ్ళ ముందున్న పచ్చని గడ్డి అంతా మంచిదనుకుంటూ ఇంకా ఇంకా దూరంగా వెళ్ళి పూర్తిగా తన మందలోనికి తిరిగి రాలేనంత దూరంగా వెళ్ళి ఒంటరిదైనట్లుగా ఈ క్రైస్తవులమను చెప్పుకుని సదరు వ్యక్తులు విశ్వాసరహితులై దుర్వ్యసనాలు బానిసలై సైతాను వలన చిక్కుతారు. ఇదిగో ఇటువంటి వారిని యేసుక్రీస్తు ప్రభు వెతుకుతున్నానంటారు. యేసుక్రీస్తు ప్రభు ఇవాళ సువిశేషంలో పరిసయ్యులతో తాను పాపులతో కలిసి భోజనం చేయటానికి ఎందుకు ఎంచుకున్నాడో ఖచ్చితంగా చెప్తున్నారు. ఎందుకంటే వారు తప్పిపోయారు, వారికి సువార్త అవసరం. ఆయన ఇలా అంటారు వారితో, నేను తొంభై తొమ్మిది మందిని వదిలి ఒకరి వెంట వెళ్తాను, ఎందుకంటే వారికి నేను అవసరం అని అంటారు. అవును గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, పాపులమైన మనలో ప్రతి ఒక్కరికి మనం దేవుని నుండి దూరంగా తిరిగినప్పుడు మన కోసం క్రీస్తు ప్రభువు వెతుకుతారు. కానీ ఎందుకో తెలుసా? మనల్ని శిక్షించడానికి కాదు, లేక మనల్ని వినాశనానికి తీసుకువెళ్ళటానికి కాదు. దానికి బదులుగా దేవుడు మన వెంట పరిగెత్తుకుంటూ వస్తాడు. మనం తిరుగుతున్నప్పుడు మనల్ని వెతుకుతుంటాడు. అప్పుడు ఆయన మనల్ని కనుగొన్నప్పుడు ఆయన మనల్ని తన భుజాలపై వేసుకొని మనల్ని రక్షించి, ప్రేమించి, తినిపించి ఇంటికి తీసుకువెళ్తాడు. మరి అంతటి ప్రేమమైనటువంటి యేసుక్రీస్తు ప్రభువు మన కోసం వెతుకుతున్నప్పుడు మనం కనీసం మన రక్షకుడు నా కోసం వెతుకుతున్నాడు అనే ఆలోచన కలిగి ఉన్నామా? ఒకసారి ప్రశ్నించుకుందాం. అయితే ఒకసారి మనం గమనించుకుందాం గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మనం పాపాల్లో చిక్కుకుపోయినప్పుడు, దుర్వ్యసనాల్లో మునిగిపోయినప్పుడు, దేవుని నుంచి దూరంగా వెళ్ళినప్పుడు మనం అనేక ప్రమాదాలకు గురి అవుతాము. కానీ ఒక గొప్ప గొర్రెల కాపరి మన కోసం వెతుకుతున్నాడు అనే విషయాన్ని మనం మర్చిపోవద్దు. మనం ఆ తప్పుదములను తెలుసుకొని మనస్తాపడుతూ ఆయన కోసం ఎదురు చూస్తే యేసుక్రీస్తు ప్రభువు మన కోసం పరిగెత్తుకుంటూ వస్తాడు, మనల్ని కనుగొంటాడు. మనల్ని తన కృపతో, దయతో మనల్ని తన భుజం మీదకు ఎత్తుకొని తప్పిపోయి జీవితమనే అలసటతో ఉన్న మనకి ఓదార్పునిస్తాడు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభు మన కోసం చేసింది అదే, చేస్తున్నది కూడా అదే. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, కాబట్టి ఈ విషయం తెలుసుకొని తప్పిపోయిన మనం ఒక్కసారి తిరిగి పరితాపం చెంది క్రీస్తు ప్రభు యొక్క సన్నిధికి చేరదాం, ఉపశమనం పొందుదాం. జీవితాలని దేవుని యొక్క సంరక్షణలోనికి అర్పించుకొని సంతోషంగా వారి మహిమార్థమై జీవించడానికి ప్రయత్నం చేద్దాం. తదాస్తు. దేవుడు మనకు తోడై ఉందురుగాక. ఆమెన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్.